ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పోలేపల్లి గ్రామంలో పోలేరమ్మ తిరునాళ్ల సందర్భంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రభపై దర్శి ఎమ్మెల్యే ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడినా తిరిగి దెబ్బతీసే విధంగా సిద్ధంగా ఉంటామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సంపద సృష్టిస్తానని తప్పుకుంటున్నట్లు గుర్తుచేశారు. వీరి వెంట వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎలక్షన్లు అయిన తర్వాత అధికారంలో లేకపోయాము, మన కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అనుకున్నాం. కానీ ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నప్పటికి కూడా జగన్ మీద ప్రేమ చెక్కు చెదర్లా. ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త మా వెనక జగన్మోహన్ గారు ఉన్నారు, మాకే ఇబ్బందులు లేవు. ఇబ్బందులు పెడితే సంవత్సరం ఇబ్బందులు పెడతారు, 2 సంవత్సరాలు ఇబ్బందులు పెడతారు. ఎన్ని ఇబ్బందులైనా మేము పడతాము, మళ్ళా మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు. దెబ్బకి దెబ్బ, దెబ్బకి దెబ్బ తీర్చుకోవడానికి రెడీగా ఉండండి. జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, ఎలక్షన్ల ముందు చరిత్రలో ఆ రోజు రాజశేఖర్ గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారు. మళ్ళా ఎలక్షన్ల ముందు కరోనా వచ్చినప్పటికి కూడా ఎన్ని కష్టాలు ఈ రాష్ట్రంలో వచ్చినా కూడా ఇచ్చిన హామీలు మొత్తం 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక మగాడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ 6 హామీలు ఇచ్చారు. అందరికీ గ్యాస్ బండ్లు ఇస్తా అన్నారు, బస్సులు ఇస్తా అన్నారు, మహిళలందరికీ, యువతలందరికీ ఉద్యోగాలు ఇస్తా అన్నారు, రైతులందరికీ 20,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా చరిత్రలో హీరో నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అంటారు, నా కల్లా పెట్టి ఖాళీగా ఉంది, సంపద సృష్టించాలి, ఎలా సృష్టించాలో తెలియని జాతి గారు అన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎలక్షన్ ముందు జగన్మోహన్ గారు ఎన్ని అప్పులు చేసినా తప్పు చేసినా ఇచ్చిన హామీలను నెరవేర్చి లక్ష లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు నువ్వు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వలేదు కదా, ఈ డబ్బులంతా ఏం చేస్తున్నావు అని చెప్పి మీ అందరూ అడగాలి.
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు పందులు తిన్నట్టు తింటా వాళ్ళ జోబులు నింపుకుంటారు. కానీ ఏ ప్రజలకు కానీ, ఏ మహిళలకు కానీ, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు కానీ న్యాయం చేయరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? 50 సంవత్సరాల బీసీలు దాటిన బీసీలందరికీ పెన్షన్ ఇస్తా అన్నారు. ఉన్న వాళ్ళకే ఇస్తా అట్లా ఇంకా బీసీలకి ఏం చేస్తాడు? ఈ రాష్ట్రంలో ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, రైతులకు కానీ, పేదవాళ్ళందరికీ న్యాయం చేసిన ఒకే ఒక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు లేరు. మీ లక్ష్యం, నా లక్ష్యం, ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ ఒకటే అనుకున్నారు. మొన్న ఎలక్షన్ లో ఓటు తప్పేసాము, ఈసారి జరగదు. 2029 ఎలక్షన్ల కోసం మేము వెయిట్ చేస్తున్నాము. జగన్మోహన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతామని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు. ఈ రోజు పేపర్లో చూసా, మన నాయకుడు రేషన్ షాపులు తీసేసి ఇంటి ఇంటికి రేషన్ ఇస్తే దానివల్ల మీరందరూ సోమరిపోతులు అవుతున్నారంట. మళ్ళా మిమ్మల్ని అందరినీ రేషన్ షాపు చుట్టూ తిప్పాలి, రేషన్ వాళ్ళు క్యాన్సిల్ చేస్తా అన్నారు. మన ప్రభుత్వంలో ప్రతి పథకం మీ ఇంటి దగ్గరకు వచ్చి దళారులు లేకుండా నేరుగా ఇచ్చాము. ఇప్పుడు ఏ పథకం కావాలన్నా అధికారుల చుట్టూ తిరగాలి, టీడీపీ నాయకుల చుట్టూ తిరగాలి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరు గమనించండి. పేదలందరికీ సమన్వయం జరగాలంటే మళ్ళా మన నాయకుడు రావాలి. బీసీలందరికీ న్యాయం జరగాలంటే మన అన్న మనకు రావాలి. పేదవాళ్ళందరికీ న్యాయం జరగాలంటే మన అన్న రావాలి. ఈ చెల్లి వచ్చింది, ఆ చెల్లికి జగన్మోహన్ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మకు అమ్మఒడి వేశారు. ఇప్పుడు అమ్మఒడి అయితే లేదా సార్ మేము వేయలేము అని చెప్పేసి నా ఖజానా ఖాళీ ఉంది, వచ్చినప్పుడు చూద్దామన్నాడు. ఇటువంటి నాయకుడు మనకు అవసరం లేదు. ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు మళ్ళా మన కోసం వస్తాడు. ధైర్యంగా ఉన్నాము. సంవత్సరం అయిపోయింది. 3 సంవత్సరాల తర్వాత టీడీపీ నాయకులు ఎవరు పట్టించుకునేది లేదు కాబట్టి అందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్.